Hi everyone, vegetable rice ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఒక త్రీ క్యారెట్స్ తీసుకొని రౌండ్గా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టెన్ బీన్స్కాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక త్రీ పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ కూడా తీసుకొని సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. టూ పొటాటోస్ తీసుకొని పైన తొక్క బాగా తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసి ఈ కట్ చేసుకున్న పీసెస్ అన్నీ అందులో వేసుకోవాలి. అలాగే ఒక ఫోర్ టమాటోస్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా కావాలి. నేను హోమ్ మేడ్ అల్లం పేస్ట్ తయారు చేసుకుంటాను. అలాగే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని చెక్క లవంగాలు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఆనియన్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా కోసి పెట్టుకున్న క్యారెట్ బీన్స్ కూడా వేసి బాగా వేగనివ్వాలి. అలాగే కరివేపాకు కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వేగనివ్వాలి. మూత తీసేసి బాగా కలుపుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటా వేసి టమోటా వేసి అలాగే పొటాటో కూడా వేసి కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ తీసి బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా తురుముకున్న అల్లం పేస్ట్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి.
అలాగే టూ టేబుల్ స్పూన్ కారపొడి వేసి బాగా కలుపుకోవాలి. ముందుగా కొలిచి పెట్టుకున్న వాటర్ కూడా వేసి బాగా మరగనివ్వాలి. ఇలా తెల్లుతున్న టైంలో ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేయాలి. అంతేనండి అంతేనండి వేడి వేడి వెజిటబుల్ రైస్ ఒక ప్లేట్లో తీసుకొని ఆనియన్ సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.